యా హాయ్ ఫ్రెండ్స్, నేను ఎస్కే భాష మూవీ ఆర్టిస్ట్. ఈ రోజు మరి ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి వెళ్తున్నాము. మరి మీకు చూపిస్తానని మాట ఇచ్చాను కాబట్టి మరి వచ్చేసాను. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఉన్నాము. ఆ, వినాయకుడిని మాత్రం తీసుకొని మరి ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళిపోయారంట. మరి మనం లేట్గా వచ్చాం కాబట్టి అయినా పర్లేదు, దేవుడి కోసం నడుచుకుంటూ అయినా సరే వెళ్ళాలని చెప్పేసి బండి ఇక్కడ పార్క్ చేసి నేను వెళ్తున్నాను. ప్రస్తుతానికి మనం ఎక్కడ ఉన్నామంటే, ఈ లొకేషన్ ఎక్కడ ఉందంటే మన మన ప్రసాద్ హైమాక్స్ థియేటర్ పక్కన మన అంబేద్కర్ గారి విగ్రహం ఉంది కదండి, ఇక్కడ ఉన్నాము ప్రస్తుతానికి. చాలా బాగుంది లొకేషన్ చూడండి. మన అంబేద్కర్ గారు ఇక్కడ లొకేషన్ చూడండి. షాపింగ్స్ చాలా మంది ఉన్నారు, పబ్లిక్ కూడా వెళ్తున్నారు అక్కడికి వెళ్తున్నారు. మరి అంబేద్కర్ గారి విగ్రహం చూడండి. అలాగే ఇక్కడ షాపింగ్స్ చాలా బాగున్నాయండి. ఇక్కడ మొక్కజొన్న బండ్లు కానీ సోడా బండ్లు కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. పానీపూరి కానీ మనకి ఏం కావాలంటే అది తినడానికి ప్రతి ఒక్కటి ఉన్నాయి. మనం ఏం ఇబ్బంది పడే అవసరం లేదు. అలాగే పోలీస్ బందోబస్తు కూడా సెక్యూరిటీ చాలా మంది ఉన్నారు. మన చూడండి అంబేద్కర్ గారి విగ్రహం ఎంత బాగా కట్టారు కానీ ఎవరు కట్టారు కానీ ఎక్సలెంట్ కట్టారు. అలాగే చూడండి ఇప్పుడు మనం ట్యాంక్ బండ్ దగ్గర చూసుకుంటే ఇక్కడ క్లౌడ్ చాలా బాగా ఫుల్ పబ్లిక్ ఉంది. అలాగే మా ఫ్రెండ్ గారు చూడండి ఎక్కడికి పోవాలో అర్థం కావట్లేదంటే వాడికి ట్యాంక్ బండ్ దగ్గరికి నేను ఎప్పుడు వెళ్ళలేదు మా ఫస్ట్ టైం, మరి మీ నీకోసం వచ్చానని చెప్పేసి చెప్తే, అరే మామ ఇలా కాదురా ఇక్కడ కాదురా అటు నుంచి వెళ్ళాలని చెప్పేసి నేను తీసుకెళ్తున్నాను. నడుచుకుంటూనే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు. అలాగే గాంధీజీ గారి గెటప్ వేసి ఒక పిల్లోడైతే కనిపించాడు మనకి. వావ్, ఫైనల్గా అయితే మన వినాయకుడిని చూసేసాము. చూడండి ఖైరతాబాద్ గణేష్. అందరు ముక్కండి, ఆశీర్వాదాలు తీసుకోండి. అమ్మ ఏందండి పబ్లిక్ ఏంది ఫ్రెండ్స్, చాలా పబ్లిక్ ఉన్నారు అసలు. చూడండి ఫ్లెక్సీల మీద ఎక్కారు, ఒకరి మీద ఒకరు అమ్మ నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్తున్నారు. పాపం చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడ, ఎంతో ఫ్యామిలీస్ వచ్చారు. మరి అక్కలు, చెల్లెళ్ళు, మరి నా నాన్నలు, అమ్మమ్మలు, తాతయ్యలు, అమ్మ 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 అందరు వచ్చేసారు. మరి ఆ దేవుణ్ణి చూడాలి, ఆ దేవుడి ఆశీర్వాదాలు తీసుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది కదా. అందుకనే మరి ప్రతి ఒక్కరు వచ్చేసారు. మరి అందరినీ కూడా ఆ దేవుడు దీవించి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, మరి ఆ దేవుడు ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుంటేనే నేను బాగుంటాను కాబట్టి చూడండి ఎంతమంది పబ్లిక్ ఫ్రెండ్స్. నిజంగా అబ్బాబాబా అసలు గాలి కూడా ఆడట్లేదండి. ఒకరి మీద ఒకరు నెట్టుకొని మరీ వెళ్తున్నారు. కానీ ఫైనల్గా అయితే పక్కా దేవుడి దగ్గరికి అయితే మనం వెళ్ళాలి, ఎందుకంటే నేను మాట ఇచ్చాను కాబట్టి చూపిస్తాను ఖైరతాబాద్ గణేష్ అని చెప్పేసి. అందుకనే దగ్గరికి వెళ్ళాలనుకున్నా వెళ్ళాను. ఫైనల్గా అయితే నిమజ్జనం అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఇంటికి బయలుదేరుతున్నాం అందరం. ఇంక చూడండి అందరు వెళ్ళిపోతున్నారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలి కదా భద్రంగా. మరి దేవుడు మరి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను మీ ఎస్కే భాష మూవీ.